Hi friends, welcome to my channel. ఈరోజు మనము చాలా సింపుల్గా అలాగే త్వరగా అయిపోయే బెల్లంతో bread halwa అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. వీటి యొక్క సైడ్స్ని చాకుతో ఇలా కట్ చేసేసుకోండి. అలాగే ఒక బ్రెడ్ని 4 భాగాలుగా ఇలా చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. మీకు ఒకవేళ ఇష్టమైతే పూర్తిగా నెయ్యితో అయినా ఫ్రై చేసుకోండి, లేకపోతే నూనెతో అయినా ఫ్రై చేసేసుకోండి. ఇది కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కంపల్సరీగా ఫ్లేమ్ని లోలో కానీ మీడియంలో కానీ కన్వర్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఒకవైపు మంచిగా వేగిపోయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలినవి కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోండి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత వాటిని కూడా ఇలా తీసేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కొన్ని కిస్మిస్లు కూడా వేసేసుకొని ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఇందులో 1 కప్పు బెల్లం అనేది వేసుకోండి. 1 కప్పు బెల్లానికి 2 కప్పుల నీళ్ళు అనేవి పోసేసి ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వండి. ఇదేమి తీగపాకంలాగా రావాల్సిన అవసరం లేదండి, ఒక పొంగులాగా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ స్లైడ్స్ని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలా తయారు చేసేసుకోండి. ఇది ఒక పొంగులాగా వచ్చేసిందండి, అంటే మన సిరప్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని ఇందులో వేసేసేయండి. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని కూడా వేసేసి ఈ బెల్లం సిరప్లో ఈ బ్రెడ్ ముక్కల్ని బాగా ఉడకనివ్వండి. ఇది బాగా ఉడికిపోయి మంచిగా దగ్గర పడిపోతుందండి. ఇది మంచిగా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసేయండి. మీకు ఒకవేళ ఇష్టమైతే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇది మంచిగా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాసు కాచి చల్లార్చిన పాలను పోయండి. ఎందుకంటే మనం బెల్లంతో తయారు చేస్తున్నాం కాబట్టి వేడిగా ఉన్నప్పుడు పాలు పోసేస్తే విరిగిపోతాయండి. అందుకే ఇలా స్టవ్ ఆపేసుకొని పాలు పోసేసుకోండి. మళ్ళీ వేడి చేయాల్సిన అవసరం లేదండి. మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసేసుకోండి. ఇది బాగా పాలని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే bread halwa అనేది తయారైపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.